స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోలో సండే ఫండే అంటూ హోస్ట్ నాగార్జున గారు అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది భరణి గారితో కలిసి. అయితే తాజాగా రివీల్ అవుతూ వచ్చిన ప్రోమోలో నాగార్జున గారు పెద్ద ట్విస్ట్ అయితే రివీల్ చేస్తూ వచ్చేసారు. ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చేతిలో ఇద్దరు వైల్డ్ కార్డ్స్ రీ ఎంట్రీ చేసే అవకాశము బిగ్ బాస్ అందించడం జరిగింది. ఇకపోతే తనుజకి అయితే తన స్పెషల్ పవర్ని యూజ్ చేసే భరణి గారిని హౌస్ లోపలికి రీ ఎంట్రీ చేయడం జరిగింది. ఇంకా శ్రీజాని కూడా ఎంతోమంది ప్రేక్షకులు అయితే అభిమానిస్తున్నారు. అలా శ్రీజ కూడా హౌస్ లోపలికి ఎంటర్ అవుతుంది. ఇకపోతే అయితే హౌస్ లోపలికి 5 మంది కంటెస్టెంట్స్ కూడా ఎంట్రీ కాబోతున్నారు. అయితే వాళ్ళు ఐదుగురు కూడా ఆదివారం నాడు అయితే ఈరోజు ఇంకా అవడం అయితే జరుగుతుంది. ఇంకా ఆ ఐదుగురు అయితే హౌస్ లోపలికి వచ్చి కొంతమంది కంటెస్టెంట్స్ నామినేషన్ చేయబోతున్నారు. గత సీజన్లో చూసుకున్నట్లుగా ఈ సీజన్లో కూడా అయితే బిగ్ బాస్ చాలా వెరైటీగా అయితే డిఫరెంట్గా అయితే ఇంక నామినేషన్ పెట్టడం జరిగింది. అయితే ఈ నామినేషన్లో వచ్చిన వాళ్ళు అయితే నామినేషన్ వేరే లెవెల్లో ఉందని చెప్పవచ్చు. అలాగే ఇంకా భరణి గారి చేతుల మీదుగా అయితే తనుజాకి అయితే స్పెషల్ పవర్ ఇవ్వడం జరిగింది. ఆ స్పెషల్ పవర్ ఏమిటంటే హౌస్లో ఉన్న ఎవరికో ఒకరికి అయితే పనిష్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అంటూ ఇక బిగ్ బాస్ తెలిపారు. ఇంకా ఆ స్పెషల్ పవర్ అయితే భరణి గారి చేతుల మీదుగా అయితే తనుజకి అందించేశారు ఇంకా నాగార్జున గారు. అయితే ఇంకా భరణి గారిని చూసి అయితే బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి అయితే తనుజ అయితే చాలా ఎమోషనల్గా అయిపోయింది. అలాగే ఇంకా భరణి గారు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇవ్వడం జరిగింది నామినేషన్ ప్రక్రియలో. ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే ఇమానుయల్కి గట్టిగా ఇచ్చి పడేశారు భరణి గారు. ఇంకా.